అమ్మ చేతి రవ్వ లడ్డు ఎంతో రుచి కదా. అలాగే రవ్వ లడ్డు తయారు చేద్దాము. ఇప్పుడు ఒక గ్లాసు బొంబాయి రవ్వ వేయించి పెట్టుకోవాలి. బొంబాయి రవ్వలో మనం వేయించి పెట్టుకోబట్టి అది రెండు మూడు నెలలు అయినా కూడా పురుగు పట్టకుండా ఉంటుంది. తర్వాత ఒక గ్లాసు బొంబాయి రవ్వకి ముప్పావు గ్లాసు పంచదార, జీడిపప్పు, యాలక్కాయలు, మీకు ఇష్టమైతే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరిని కొంచెం ఇలా వేయించి పెట్టుకోవాలి. కొబ్బరి కానీ బొంబాయి రవ్వ కానీ వేయించుకుంటే చాలా టేస్ట్ కానీ పురుగు కూడా రాదనమాట. తర్వాత కొంచెం నెయ్యి వేసి జీడిపప్పుని దోరగా వేయించుకోవాలి. జీడిపప్పుని ఇలా దోరగా వేయించుకున్న తర్వాత అదే మూకుడులో కిస్మిస్ కూడా వేసి, నెయ్యి మీకు ఎక్కువ ఇష్టమైతే కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే ఇలా కొంచెం తోటే చేసుకోవచ్చు. దీంట్లో రెండు పద్ధతులు ఉంటాయి. పంచదారని పాకం పట్టి ఈ బొంబాయి రవ్వ, కొబ్బరి ఇవన్నీ కూడా వేస్తారు ఒక పద్ధతి. కొంతమంది వేడి పాలని ఇవన్నీ వేసేసిన తర్వాత ఈ ఇవన్నీ అంటే బొంబాయి రవ్వ, కొబ్బరి, జీడిపప్పు ఇవన్నీ కలిపి తర్వాత ఏమైనా వేడి పాలని చిలకరిస్తూ దాంతో ఉండకడతారన్నమాట. రెండు రకాలుగా చేసుకోవచ్చు ఈ రవ్వ లడ్డు. దోరగా కిస్మిస్ని ఇలా దోరగా కిస్మిస్ వేయించుకోవాలి. ఇదే మూకుళ్ళో ఇంకొకసారి వేడి చేసుకుంటే మనకి వెంటనే ఉండ కూడా వేడి మీద తొందరగా వస్తుందన్నమాట. ఇప్పుడు బొంబాయి రవ్వ, పంచదార, వేయించిన కొబ్బరి ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత యాలక్కాయ పొడి వేసుకోవాలి. జీడిపప్పు కూడా మొత్తం వేసుకొని ఈ కిస్మిస్ అంతా వేసుకొని వేడి పాలని కొంచెం వెచ్చగా పాలు వేడి చేసి దీంట్లో అన్నీ వేసి కలుపుతూ ఉండ చేసుకోవడమే. ఇలాగా కొంచెంగా వేసుకోవాలి, ముందుగా ఎక్కువ వేసుకోకూడదు. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు పాలు జల్లిన తర్వాత సరిపోయింది. మనకి కావాల్సిన సైజులో ఇలాగా ఉండలు చేసుకోవాలి. పెద్దవి కావాలంటే పెద్ద ఉండ, చిన్నది కావాలంటే చిన్న ఉండగా చేసుకొని చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. చెప్పినట్టుగానే ఈ పంచదారలో కొంచెము నీళ్లు చల్లి స్టవ్ మీద పెట్టి ఆ పంచదార కరగ్గానే ఇవన్నీ వేసి ఉండ చేసుకునే పద్ధతి ఒక రకము. లేదు అంటే మనం ఇవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత వేడి పాలని కొంచెం కొంచెంగా చిలకరించుకుంటూ మనకి ఉండ వచ్చేంత వరకు చేసిన తర్వాత ఇలా ఉండ చేసి తినడం ఒక ఎత్తు. ఏది చేసినా కూడా దేని రుచి దానిదే.
చాలా బాగుంటుంది. చాలా సులభంగా ఈజీగా చేసుకునే స్వీట్లో ఇది మొదటిది. అందరూ ఇష్టపడతారు ఈ రవ్వ లడ్డు తినడానికి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, ఫ్రెండ్స్ వచ్చారనుకోండి, మనం ఈజీగా సులభంగా చేసి ఉప్మా ఎలా చేసుకుంటామో అలాగే రవ్వ లడ్డు స్వీట్ చేసి పెట్టాలంటే సులభంగా చేసేయవచ్చు. పిల్లలు ఏడుస్తున్నా కూడా ఈజీ, టైం ఎక్కువ తీసుకోకుండా మనము ఈ రవ్వ లడ్డు తయారు చేసి పిల్లలకి పెట్టచ్చు. ఇలాగా అన్నీ మొత్తం అంతా కూడా రవ్వ లడ్డు అంతా చేసుకొని ఇలా మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రవ్వ లడ్డు సిద్ధమైపోయింది, తినడానికి రెడీ. నేను ఇప్పుడు నేను చెప్పిన కొలతల్లో చేసుకున్నారంటే సరిగ్గా కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. ఒక గ్లాసు బొంబాయి రవ్వకి, వేయించుకున్న బొంబాయి రవ్వకి ముప్పావు గ్లాస్ కన్నా కొంచెం తక్కువ పంచదార వేసుకోండి. తర్వాత కొబ్బరి ఒక అర గ్లాసు పచ్చి కొబ్బరి వేయించుకోండి, ఎండు కొబ్బరి అంత బాగుండదు. జీడిపప్పు వేయించుకోవాలి నెయ్యిలో, కిస్మిస్ వేయించుకోవాలి, యాలక్కాయల పొడి వేసుకోవాలి. ఇది అందరూ ఇష్టపడి ఎంతో ఫేమస్ అయిన అమ్మ చేతి రవ్వ లడ్డు సిద్ధమైపోయింది. ఎలా వచ్చిందన్నది మీరు కూడా తయారు చేసుకొని మీ కామెంట్ రూపంలో మాకు చెప్పండి. Thank you. నమస్తే అండి.